తాటి ముంజలు, నీటి ముంజలు, పాల ముంజలు ఎలా పిలుచుకుంటేనే ఎండాకాలం వచ్చిందంటే చాలు పల్లెపట్నం తేడా లేకుండా ఎక్కడ చూసినా తెల్ల తెల్ల ముంజలు ముచ్చపు చెప్పల్లా మెరిసిపోతూ కనిపిస్తాయి, నోరూరుస్తాయి. తాటి ముంజలు అంతే ప్రత్యేకం. తాటి ముంజలకు అంతర్జాతీయంగానూ పేరుంది. ఐస్ యాపిల్స్ అంటూ యాపిల్ పండ్లకు సరిసమానమైన స్థానం ఇచ్చారు. పోషకాల్లో మేటైన ముంజల ముచ్చట్లు. తాటి ముంజలు తినడం కూడా ఓ స్టైలే. పట్టణాల్లో, నగరాల్లో స్పూన్లు, ఫోర్కులతో తింటారు. కానీ పల్లెల్లో అప్పటికప్పుడు తాటికాయ ఒలిచి బొటనవేలుతో తీసుకుని తింటుంటే ఆ మజాయే వేరు. తాటి ముంజల్ని తాటి కన్నులని అంటారు. మార్కెట్లో ముంజలకు గిరాకీ ఉండడంతో వ్యాపారులు ఏడాదంతా లభించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ముంజల్ని బాగా శుభ్రపరిచి నిల్వ చేస్తారు. కొబ్బరిని ఇష్టపడే వాళ్ళంతా తాటి ముంజల్ని ఇష్టపడతారు. దీని రుచి లేత కొబ్బరి మాధుర్యాన్ని తలపిస్తుంది. గర్భధారణ సమయంలో ఎదురయ్యే చాలా సమస్యలకు ముంజలే మంచి ఔషధమని అంటారు. అలసిన వేళ ముంజలు మహాశక్తినిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వేసవిలో తాటి ముంజలకు జైకొడదాం. తాటి ముంజల వల్ల మేలు అంతా ఇంతా కాదు. మన దాహార్తిని తీర్చి శరీరానికి చల్లదనాన్నిస్తాయి, ఎన్నో పోషకాలను అందిస్తాయి. తాటి ముంజల్లో విటమిన్ బి, ఐరన్, కాల్షియం పుష్కలం. వీటిలోని నీరు అధిక బరువు సమస్యను పరిష్కరించడంలో సాయపడుతుంది. వికారం, వాంతులు వంటి లక్షణాలు ఇబ్బంది పెడుతున్నప్పుడు తాటి ముంజల్ని తినడం వల్ల ఉపశమనం లభిస్తుంది. కొంతమందికి ఎండాకాలం మొహం మీద పొక్కులు వస్తుంటాయి. ముంజలను కనుక తింటే ఆ ఇబ్బంది ఉండదని నిపుణులు అంటున్నారు. తాటి ముంజలపై WIN TV news ప్రత్యేక కథనం.
మేము ప్రతి సంవత్సరం ఈ ముంజికాయ సీజన్ వచ్చినప్పుడల్లా మేము ముంజికాయలు పెడతా ఉంటాం. దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి పెడుతున్నామండి. ప్రతి సంవత్సరం సీజన్ వచ్చినప్పుడల్లా మాకు ప్రజలు ఆదరించడాన్ని బట్టి మేము పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది కొనకపోతే మేము పెట్టలేమండి. తిరుపతి వెళ్ళే రోడ్లో ప్రతి సంవత్సరం ఇక్కడే పెడుతున్నామండి. ఇది సీజన్ వచ్చినప్పుడల్లా బాగానే మాకు సేల్స్ అవుతున్నాయి. ఇది తినటం వల్ల ఏంటంటే మనిషికి బాడీ కూల్ అవుతుందండి. అది వేసవకాలం కదండి, కొంచెం చల్లదనం కోసం బాడీలో కొంచెం ఫ్రెష్ అప్ అవుద్ది. అన్ని ఫ్రూట్స్లో ఇది కాదండి, ఇది ఒరిజినల్గా ఆర్గానిక్గా పెరిగింది. ఏ మందు లేవు ఉండవండి. ఇది కటవలంట చేళ్ళలో అక్కడక్కడ రైతు వారిగా పెంచుతూ ఉంటారు. ఉన్న వాటిల్లో మేము తీసుకొచ్చి ఇలాగా మేము కోసుకొచ్చి అమ్ముతూ ఉంటామండి. ఇది తీసుకురావడానికి చాలా కష్టపడాల్సి వస్తుందండి. ఎక్కేవాడు ఇంచుమించు 120, ఒక్కోసారి తక్కువలో ఉంటే 150 కూడా ఇస్తామండి తాటి చెట్టుకి. ఇది చూడడానికి ఇది తేలిగ్గా ఇది ఊరికనే దొరికే పండు అనుకుంటారు కానండి, ఇది తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి చాలా కష్టపడాలండి. ఇది సంవత్సరంలో 2 నెలలు, నెల 15 రోజులు అలా ఉంటుందండి. కానీ ఈ నెల 15 రోజులు కూడా ఇది అమ్మడానికి చాలా రిస్క్ చేయాలండి. ఎక్కేవాడికి ఏదైనా ప్రమాదం జరిగా దాని పూర్తి బాధ్యతలు మేమే వహించాలండి. ఇది కొనుక్కొని తేలిగ్గా తినేసి వెళ్ళిపోతారు కానీ ఇది చాలా కష్టంతో కూడుకున్న పని అండి.
ఎక్కడి నుంచి తెస్తారు ఇవి?
ఇది ఒక చోటన ఉండవండి. ఇది ఎక్కడ రైతుల చేలో ఉంటే ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి మేము తీసుకొచ్చి ఇక్కడ మేము అమ్ముతూ ఉంటామండి.